ఢిల్లీ నుంచి ఆగ్రా వెళ్లాలంటే గంటల కొద్దీ ప్రయాణం చేయాల్సిన అవసరం లేదు. గతిమాన్ రైలులో గంట 40 నిమిషాల్లోనే గమ్యాన్ని చేరుకోవచ్చు. దేశంలోనే తొలి సెమీ హై స్పీడ్ రైలు గంటకు 160 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించనుంది. విమాన ప్రయాణంలో ఉండే సేవల్ని ఇందులో ప్రయాణికులకు అందించనున్నారు.
దేశంలో వేగవంతమైన రైళ్లంటే శతాబ్ది, రాజధాని ఎక్స్ప్రెస్లే. ఇప్పుడు అంతకు మించిన వేగంతో వెళ్లే గతిమాన్ రైలును కేంద్ర రైల్వే శాఖ మంత్రి సురేష్ ప్రభు ప్రారంభించారు. 195 కిలోమీటర్ల దూరాన్ని కేవలం 90 నిమిషాల్లో చేరుకోవాలన్న లక్ష్యంతో ప్రారంభించిన గతిమాన్ రైలు ఢిల్లీ, ఆగ్రాల మధ్య పరుగులు పెట్టింది. ఈ నగరాల మధ్య ప్రయాణ సమయం శతాబ్ది ఎక్స్ప్రెస్లో 120 నిమిషాలు, సాధారణ ప్యాసింజర్ రైల్లో 8 గంటలు పడుతోంది. ఈ రైలులో ప్రయాణిస్తే 100 నిమిషాల్లోనే గమ్యాన్ని చేరుకోవచ్చు.
ఈ train, it is symbolic of the future of high speed train in the country. We are travelling now at 160 kilometers per hour. ఇందులో ఏంటంటేను, along with speed we are bringing luxury. మీకు ఎలా ట్రావెల్ చేస్తున్నారో మీకే తెలియదు, అంత హై స్పీడ్లో వెళ్తున్నాం. With all this you are totally occupied with magazines.
ఈ రైలు కోసం 5500 అశ్వసామర్థ్యం కలిగిన వ్యాప్ 5 రకం ఇంజన్ ఉపయోగిస్తున్నారు. దీనికోసం పట్టాలు పటిష్టపరిచారు. 10 బోగీలను అధునాతన సౌకర్యాలతో రూపొందించారు. వేగవంతమైన ప్రయాణంతో పాటు విమాన ప్రయాణంలో పొందే సౌకర్యాలు కల్పిస్తారు. రైల్వే సర్వీసులో మొదటిసారిగా రైలు సఖులు ప్రయాణికులను చిరునవ్వుతో ఆహ్వానిస్తారు. తొలి రోజు 10 గంటల 10 నిమిషాలకు ఢిల్లీలోని నిజాముద్దీన్ స్టేషన్ నుంచి ప్రారంభమైన గతిమాన్ సరిగ్గా 100 నిమిషాలకు ఆగ్రా క్యాంట్ రైల్వే స్టేషన్కు చేరుకుంది. విమానయానానికి ఏమాత్రం తీసిపోని విధంగా ఆహార పానీయాలు సరఫరా చేస్తారు. విభిన్న ప్రాంతాల వంటకాలను ప్రయాణికుల అభిరుచికి తగ్గట్టుగా అందిస్తారు. వినోదాన్ని అందించే ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వైఫై వినియోగించుకుని myfreetv.in ద్వారా స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్, టాబ్లెట్లలో వీడియోలు చూసుకోవచ్చు. కోచ్లలో బయో టాయిలెట్లు ఏర్పాటు చేశారు.
बहुत समय लोगों का बचत हो गए और जैसे आप जानते हैं, आजकल time is money these days and जो हमारे यहाँ विजिटर्स आते हैं, टूरिस्ट आते हैं, उनके पास बहुत कम समय रहता है, तो उनके लिए बहुत ही अच्छी रहेगी। और
ఈ ఆగ్రా వెళ్లే పర్యాటకులకు తగ్గట్టుగా రూట్ మ్యాప్, టూర్ ప్యాకేజీలు అదనంగా జోడించారు. వేగానికి తగ్గట్టుగా ఖరీదు కాస్త ఎక్కువైనా సమయం ఆదా అవుతుందని, సౌకర్యవంతంగా ఉందని ప్రయాణికులు అభిప్రాయపడుతున్నారు.
చాలా ఆనందంగా ఉందండి. మొదటిసారి నేను ఎప్పుడు తాజ్మహల్ చూడలేదు. అది ఎలాంటి రోజు వెళ్ళి చూద్దాం అనుకుంటున్నా. నాకు ఆనందంగా ఉంది. ఇంకా ఇలాగే ఎక్కువ ట్రైన్లు పెట్టాలి అనేసి మోడీ గారిని కోరుకుంటున్నాము. మనకు చాలా ఉపయోగపడతాయి. ఇంకా సౌత్లో పెట్టాలి, మన హైదరాబాద్, విజయవాడకి, లేదంటే చెన్నై, బెంగళూరుకి ఇలాగ ఎక్కువ ట్రైన్స్ పెడితే మన దగ్గర IT ఎంప్లాయీస్కి బాగా ఉపయోగపడుతుంది.
160 స్పీడ్ అంటే మాటలు కాదు, ట్రాక్ కూడా ఎక్సలెంట్గా ఉందనేసి అంటున్నారు. సో డ్రైవర్స్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. సో ఇండియన్ రైల్వే ఇలాంటివి ఇంకా ఎక్కువ ఎక్కువ చేయాలని మేము కూడా ఇచ్చేస్తున్నాం వాల్తేర్ డివిజన్ నుంచి.
ఈ గతిమాన్ రైలు శుక్రవారం మినహాయించి 6 రోజులు నడుస్తుంది. ప్రతిరోజు ఉదయం 8:10 నిజాముద్దీన్ స్టేషన్లో బయలుదేరి 9:50 ఆగ్రా చేరుకుంటుంది. మళ్లీ అదే రైలు సాయంత్రం 5:50 బయలుదేరి 7:30 నిజాముద్దీన్ స్టేషన్ చేరుకుంటుంది. 2 ఎగ్జిక్యూటివ్ ఏసీ చైర్ కార్ కోచ్లతో పాటు 8 ఏసీ చైర్ కార్ కోచ్లు ఉన్నాయి. ఏసీ చైర్ కార్ టికెట్ ధర 750 రూపాయలు కాగా executive AC chair car ticket ధర 1500గా నిర్ణయించారు.
రైలు అంటే మధ్యతరగతి నీల విమానం. ఆ మాటల్ని వాస్తవ రూపంలోకి తీసుకొచ్చింది భారతీయ రైల్వే. ఢిల్లీ నుంచి ఆగ్రాకి 100 నిమిషాల్లో చేర్చడంతో పాటు విమానంలో అందించే సేవలు సైతం ఈ ట్రైన్లో అందించడం ప్రత్యేకత. కెమెరామెన్ సుజీత్ సింగ్తో కిరణ్, ETV news, Agra.